హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ram. Welcome to our channel. నేను మీ రామ్. ఈ వీడియోలో మనం మరొక కొత్త మూవీ థియేటర్ గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే మరెన్నో మూవీ థియేటర్స్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను.
ఈ వీడియోలో మనం రాజమండ్రిలోని మొట్టమొదటిగా నిర్మించిన సాయికృష్ణ థియేటర్ గురించి తెలుసుకుందాం. ఈ థియేటర్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే నిర్మించిన రెండో థియేటర్. మొట్టమొదటి థియేటర్ విజయవాడలోని మారుతి థియేటర్. ఈ థియేటర్ను పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రారంభించారు. అప్పట్లో ఈ థియేటర్ను కృష్ణా పిక్చర్ ప్యాలెస్గా పిలిచేవారు. మొదట్లో ఈ థియేటర్లో మాటలు లేని మూకీ చిత్రాన్ని మాత్రమే ప్రదర్శించేవారు. భారత చలనచిత్ర రంగంలోని మాటలు లేని మూకీ చిత్రాల్లో మొట్టమొదటి చిత్రమైన ఆలం ఆరా చిత్రాన్ని కూడా ఈ థియేటర్లోనే ప్రదర్శించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ఈ థియేటర్లో మూకీ చిత్రాన్ని మాత్రమే ప్రదర్శించేవారు. మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలోని మొట్టమొదటి టాకీ చిత్రమైన భక్త ప్రహ్లాద సినిమాను కూడా ఈ థియేటర్లోనే ప్రదర్శించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి ఈ థియేటర్ పేరును సాయికృష్ణ థియేటర్గా మార్చారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఈ థియేటర్ను పూర్తిగా రెనోవేట్ చేసి ఇప్పుడు అనుశ్రీ సినిమాస్ వారు ఈ థియేటర్ను మెయింటైన్ చేస్తున్నారు. నేనైతే ఈ థియేటర్లో సై, వానమాలు, కార్తికేయ టూ, కమిటీ కుర్రాళ్ళు, హనుమాన్ మూవీస్ చూశాను. ఈ థియేటర్లో సిట్టింగ్స్ రెండు క్లాసులుగా ఉంటాయి, రిజర్వ్డ్ క్లాస్, సెకండ్ క్లాస్. ఈ థియేటర్లో టోటల్ సిట్టింగ్ కెపాసిటీ నాలుగు వందల తొంభై మూడు. అందులో రిజర్వ్డ్ క్లాస్ మూడు వందల యాభై ఐదు, సెకండ్ క్లాస్ నూట ముప్పై ఎనిమిదిగా ఉంటాయి. ఈ థియేటర్లో బ్లూ కలర్ పుష్ బ్యాక్ సీట్లతో సిట్టింగ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే లెగ్ స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ థియేటర్లో ఇంటీరియర్ మొత్తం బ్లూ కలర్ థీమ్లో ఉంటుంది. ప్రస్తుతం ఈ థియేటర్ను two K projector with Dolby seven point one sound సిస్టమ్తో మెయింటైన్ చేస్తున్నారు. ఇది Sai Krishna theatre box office area. ఇక్కడ ticket cost reserved class one forty five rupees, second class seventy five రూపీస్గా ఉంటుంది. ఈ theatre online tickets book my show, district యాప్లో లభిస్తాయి. ఇది Sai Krishna theatre canteen area. Canteen area అయితే మాత్రం మల్టీప్లెక్స్ రేంజ్లో మెయింటైన్ చేస్తున్నారు. క్యాంటీన్ ఏరియాని కూడా చాలా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది సాయి కృష్ణ థియేటర్ పార్కింగ్ ఏరియా. ఈ థియేటర్లో కార్ పార్కింగ్ మరియు బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇదండి ఫైనల్గా మన సాయి కృష్ణ థియేటర్ గురించి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఈ మూవీ థియేటర్లో మూవీ చూసుంటే ఏ మూవీ చూసారో కామెంట్ చేయండి. అలాగే ఈ థియేటర్పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో తీయడానికి నాకు సహకరించిన అనుశ్రీ సినిమా సాయికృష్ణ థియేటర్ యాజమాన్యానికి నా ధన్యవాదములు.